హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ నేను మార్నింగే వ్లాగ్ తీద్దామని స్టార్ట్ చేశాను కానీ తీయలేకపోయినా. అయితే ఇది ఈవినింగ్ వ్లాగ్. ఈవినింగ్ 5:30 అయిపోయింది టైమ్. ఇప్పుడు 5:30 నుంచి నైట్ నేను పడుకునే వరకు నా రొటీన్ చూపిస్తాను మీకు. మీకైతే వీడియో చాలా బాగా నచ్చుతుంది. అండ్ చాలా చిన్న వ్లాగ్ కూడా ఇది, మిస్ కాకుండా చూడండి.
మ్యాంగో తింటున్నా. అయితే mango pacchadi కూడా చేస్తున్నాము. ఆ వీడియో అయితే నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, చాలా బాగుంటుంది. మేము కొంచెం డిఫరెంట్గా చేస్తాము. ఇప్పుడైతే మ్యాంగో తింటున్నా.
మ్యాంగో అసలు ఎప్పుడు దొరికేది చూడండి. ఇప్పుడు సీజన్ అంటూ ఏం లేదు, ఎప్పుడైనా దొరికేస్తుంది. అండ్ నాకు మ్యాంగో పచ్చిదైనా ఇష్టమే, పండిందైనా ఇష్టమే. అండ్ ఫ్రూట్స్ బాగా తినాలి కదా. నాకు యాపిల్ తినమని చెప్తారు కానీ అందరూ, నాకు అస్సలు నచ్చదండి యాపిల్. మీరు కూడా ఎవరైనా నాలా ఉన్నారా అంటే కమెంట్ చేయండి. వేరే ఫ్రూట్స్ తింటా కానీ యాపిల్ అస్సలు తినలేను.
ఇగో mango pacchadi చేస్తున్నామని చెప్పాను కదా, ఇంక ఇవన్నీ కట్ చేసుకుందమ్మా. roti pacchadi చేస్తున్నాము. అట్లనే ఇక్కడ పోపు కోసం ఇది కట్ చేసుకుంటా ఉంది. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది.
ఇంకైతే అమ్మ ఇక్కడ ఇంకా రెడీ అవుతుంది పచ్చడి దంచడానికి. అయితే ఇది మ్యాంగో కదా, కొంచెం టైం పట్టిద్ది దంచడానికి, మెదగడానికి అంతాను. ఇంకా పచ్చడి అయితే చేసేసాము. ఆ వీడియో ఇందులో ఇంక్లూడ్ చేయలేదు, చిన్న చిన్నగా క్లిప్స్ యాడ్ చేశాను అంతే. ఆ వీడియో సపరేట్గా అప్లోడ్ చేశాను చూడండి పచ్చడికి. వాచ్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే, చాలా బాగుంటుంది. ట్రై కూడా చేయండి మ్యాంగో దొరికితే. ఇంకా పోపు పెట్టుకున్న తర్వాత చట్నీ రెడీ అయిపోయింది. నాకు మ్యాంగో చట్నీ అంటే చాలా ఇష్టం, ఆగలేక కొంచెం రైస్ కూడా తినేసాను. ఇంక ఇక్కడ అమ్మ రసం చేస్తూ ఉంది అట్లనే. ఇందాక మనం roti pacchadi చేసుకున్నాం కదా, ఇంక ఇది కడిగేసి తుడిచిపెట్టింది. అట్లనే పెడితే స్మెల్ వస్తుందంట, అందుకనేసి ఇంకా కడిగేసి దాన్ని తుడిచిపెట్టేసి ఇంక ఇప్పుడు
ఇంక ఇక్కడైతే అమ్మ రసం కోసం ప్రిపేర్ చేస్తుంది, టమాటా రసం కోసం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, అయితే మేము ఎట్లా చేస్తాం రసం అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి.
ఫస్ట్ అయితే టమాటాలని కట్ చేసేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసేసుకుంటాము. ఇంక ఇక్కడ ఇవి ఫ్రైకి పెట్టిన తర్వాత ఇక నేను ఆగలేక రైస్ తినేసాను కొంచెం. నాకు అంత ఇష్టం పచ్చడి అంటే, చాలా బాగుండిద్ది. ఇంకా వేడి వేడి రైస్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా అట్లనే వీడియో కూడా తీసుకున్నానులేండి, ఎడిట్ చేద్దాము అనేసి.
ఇంక ఇక్కడైతే అమ్మ టమాటాలు ఫ్రై చేసేసి రైస్ కూడా కడిగి పెట్టేసింది. ఇదిగో ఇట్లా ఫ్రై చేసుకున్న టమాటాలని మిక్సీ బట్టి పేస్ట్ చేసేసుకుంటాం ఫస్ట్. ఇది అంటే నార్మల్గా టమాటాలని ఏమంటారు స్మాష్ చేసి పచ్చి వాటిల్ని కూడా మరగబెడతారు. అయితే మేము ఇట్లా చేస్తాము, నాకు ఇట్లనే ఇష్టం. ఇట్లా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే నాకు అది టమాటా పచ్చి పచ్చి స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకనేసి ఇంకా మేము ఇట్లానే చేసుకుంటాము. ఇంక ఇక్కడ అమ్మ ఆల్రెడీ పెట్టేసింది చూడండి, నేను అక్కడ టీవీ దగ్గర కూర్చున్నాను, తను పోపుకు పెట్టేసింది. ఇక్కడ పేస్ట్ చేసుకున్నామని చెప్పాను కదా, అందులోకి ఇంకా వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకున్నారు. పోపు పెట్టేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకుంటాం కదా టమాటాలను, ఫ్రై చేసుకున్న టమాటాలని, వాటిని వేసేసి అందులోకి కారము, రసం పొడి, సాల్ట్ వేసుకుని మరిగించేసుకోవడమే. ఈజీగా సింపుల్గా అయిపోతుంది రసము, చాలా బాగుంటుంది. ఫస్ట్లో ఫ్రై చేసుకోవాలి కదా అనుకోవద్దు, ఏముంది కట్ చేసి పెనంలో వేస్తే అవి ఫ్రై అయిపోతాయి. ఎక్కువసేపు మనం తిప్పే పని కూడా ఉండదు, టమాటాలు త్వరగానే ఫ్రై అయిపోతాయి కదా. ఇంకా మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్, చాలా వాటర్ వేసుకోకుండా కొంచెం చిక్కగానే ఉంచుకోండి. ఇందులోకే చెప్పాను కదా కారం పొడి, కొంచెం రసం పొడి, సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మరిగించుకుంటే రసం అయితే రెడీ అయిపోతుంది. మేము కొంచెం కారం ఎక్కువే తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటాము. మీ టేస్ట్కి తగినట్టు మీరు వేసుకోండి. అయితే మీకు రసం నచ్చుతుందా? నేనైతే నాకు రసంలోకి నున్నగా ఉండాలి రైస్, బాగా మెత్తగా నున్నగా మీన్స్ అట్లుంటే 2 డేస్కి వన్స్ అయినా తింటాను. మీరు నా వ్లాగ్స్లో అబ్జర్వ్ చేస్తుంటే తెలుస్తుంది. ఇప్పుడు పప్పు చేసి మళ్ళీ సైడ్కి ఇంకో కర్రీ, రసం చేసి ఇంకో కర్రీ, అట్లా ఏం రెగ్యులర్గా చెయ్యం మేము. నేనైతే చేస్తాను కానీ ఇంకా అమ్మ ఉంది కదా, అమ్మ అట్లంతా ఏం చేయదు, ఒకటే కర్రీ చేస్తాం. అంటే అప్పటి నుంచి అట్లనే అలవాట్లేండి. ఈ మధ్య ఇంకా నేనైతే ఇంకో కర్రీ కూడా చేస్తాను, అమ్మ అయితే అట్లా ఏం చెయ్యదు. ఇంక ఈరోజు పచ్చడి చేసాం కాబట్టి అందుకని రసం చేస్తున్నాము. ఇంకా రసం అయిపోయిన తర్వాత దాని మీదకి కొత్తిమీర టాపింగ్ చేసుకోవాలి. అసలు banglore లో full చలిగా ఉంది, బయటకు వెళ్ళాలని కూడా అనిపించట్లేదు. అందుకనేసి ఇంకా ఇంట్లోనే కాసేపు అట్లా వాకింగ్ చేసుకుంటున్నాను. ఈ మధ్యాహ్న ఒక 40 to 50 minutes ఇంట్లోనే తిరుగుతా.
ఇంక ఇప్పుడైతే మేము డిన్నర్ చేసేస్తున్నాము.
అయితే మా డిన్నర్ స్పెషల్స్ చూస్తారా? టమాటా రసము, mamidikaya roti pacchadi, కర్డ్, చక్రాలు అమ్మ తెచ్చింది కదా అవి, అలాగే రైస్. ఇంకా మేమైతే డిన్నర్ చేసేసాము కూర్చొని. మా ఆయన కూడా వచ్చారు. మా ఆయన అయితే sweets తీసుకొచ్చారు. ఏమేమి తీసుకొచ్చారు చూపిస్తారండి. స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువ వస్తున్నాయని చెప్పాను కదా, తీసుకురమ్మంటే తీసుకొని వచ్చారు. ఇంకా జిలేబీ, మెతిచూర మోతిచూర లడ్డు, మైసూర్ పాక్ తీసుకొచ్చారు. ఇంకా అవైతే ఇంకా తినేసాం ముగ్గురం కూర్చొని. వాళ్ళు ఎక్కువ తినర్లేండి, నేనే తిన్నాను. నేను కూడా అన్నీ టేస్ట్ చేశాను. నాకు జిలేబీ అంటే బాగా ఇష్టం స్వీట్స్లో.
అంటే అన్ని స్వీట్స్ కంటే అది బాగా ఇష్టం, నచ్చుతుంది బాగా. మీకే స్వీట్ ఇష్టం? ఈమె అన్నీ ఇష్టమే అంటుందని చెప్తున్నారా? ఏం చేస్తాం, స్వీట్స్ తినకుండా నేను కన్సీవ్ అయిన తర్వాత స్వీట్ మీద క్రేవింగ్స్ ఎక్కువ వస్తున్నాయి. అంతకుముందు కూడా జిలేబీ బాగా తినేదానిలేండి, నాకు ఇష్టం కాబట్టి. ఇంక ఇక్కడ ఈ లడ్డు నేను ఫుల్ తినలేదు, కొంచెం తిని అమ్మకి ఇచ్చేసాను. మా అమ్మ ఏం తినమన్నా తిందు, మా ఆయన కూడా అంతే, నాకు చాలా అంటారు డిన్నర్ చేసిన తర్వాత. నేనైతే అన్ని పొట్టలోకి వేసేస్తూ ఉంటాను. మీకే స్వీట్ ఇష్టమో కింద కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీకు నచ్చితే వీడియో లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. ఇక్కడ ఏదో చెప్తున్నా మా అమ్మకి, నేను కూడా మర్చిపోయాను ఏం చెప్పాను. ఈ వీడియో ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.